ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం 8వ రోజు 8వ అధ్యాయం పారాయణం ప్రారంభం. శ్రీహరి నామస్మరణ సర్వఫలప్రదం. ఇక వశిష్ఠుల వారు చెప్పినదంతా విని, మహానుభావ, తమరు చెప్పిన ధర్మాలన్నింటినీ శ్రద్ధగా విన్నాను. అందులో ధర్మం బహుసూక్ష్మమని, పుణ్యం సులభంగా కలుగుతుందని, అది కూడా నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుతుంది అని చెప్పారు. మరి ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షం లభిస్తుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసినా గానీ పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే కదా చెప్తున్నారు. కానీ మీరు ఇది సూక్ష్మంలో మోక్షంగా కనపరిచినందుకు నాకు అమిత ఆశ్చర్యం కలుగుతున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములు పాటింపక వర్ణ సంకరులై రౌరవాది నరకహేతువులకు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షం పొందటం వజ్రపు కొండను గోటితో పెకలించటం వంటిది. కాబట్టి దీనిలో ఉన్న మర్మాన్ని విడమరిచి విపులీకరించండి అని ప్రార్థిస్తున్నాను అని కోరాడు. ఎవరు? జనక మహర్షి. అప్పుడు వశిష్ఠుల వారి చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనదే. నేను వేద వేదాంగాలను కూడా పఠించితిని. వానిలో కూడా సూక్ష్మ మార్గాలున్నాయి. అవేమిటి అంటే సాత్వికం, రాజసం, తామసములు అని ధర్మం మూడు రకాలుగా ఉంది. ఇక సాత్వికము అంటే దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమను గుణము జనించి ఫలవంతమై పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మలచే ఉనర్చిన ధర్మం. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములను చేకూరుస్తుంది. ఉదాహరణకి తామ్రపర్ణి నది సముద్రమున కల తావునందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో వర్షపు బిందువు పడి ధగధగా మెరిసి ముత్యమగు విధముగా సాత్వికత వహించి సాత్విక ధర్మం ఆచరించుచు గంగా, యమున, గోదావరి, కృష్ణానదుల పుష్కరాలు మొదలగు పుణ్యకాలములయందు దేవాలయములయందు వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునకు ఎంత స్వల్ప దానము చేసినను లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదులు అనురించినను విశేష ఫలాన్ని పొందగలరు. ఇక రాజస ధర్మం అనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్టసుఖాలను కలిగించదగుతుంది. ఇక తామస ధర్మం అంటే శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రములు సమకూడని సమయమున డాంబికాచరణార్థము చేయు ధర్మం.
ఆ ధర్మము ఫలితమునియ్యదు. ఇక దేశకాల పాత్రములు మూడును సమకూడినప్పుడు తెలిసిగాని తెలియకగాని ఏ స్వల్ప ధర్మమును చేసిననో గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అంటే పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణములతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసిగాని తెలియకగాని ఉచ్చరించిన వారి సకల పాపములు పోయి ముక్తి పొందుతారు. దానికి ఒక ఇతిహాసం కూడా కలదు. అదేంటంటే అజామిళుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జమున నగరమున 4 వేదములు చదివిన ఒక విప్రుడు గలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతి అను భార్య కలదు. ఆ దంపతుల అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు పొందారు. వారికి చాలా కాలానికి లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. వాళ్ళు ఆ బాలుని అతి గారాబంగా పెంచుతూ అజామిళుడని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాబము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూస్తూ దుష్ట సహవాసములు చేయుచు విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఈ విధంగా ఉండగా కొంతకాలానికి యవ్వనం రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవేతమును తెంచి మద్యము సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతోనే కామక్రీడలో తేలియాడుచు ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరిచి ఆమె ఇంటనే భుజిస్తూ ఉన్నాడు. అతిగారాభం ఎట్లు పరిణమించిందో విన్నావా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపాజ్ఞలలో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగుతుంది. కాబట్టి అజామిళుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతన్ని విడిచిపెట్టేశారు. అందుకు అజామిళుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుచు కిరాత వృత్తితో జీవిస్తూ ఉన్నాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనెపట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయింది. అజామిళుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి ఆ తర్వాత అడవి అందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల దానికి అంతకుముందే ఒక కుమార్తె ఉన్నది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారముచే కన్ను మిన్ను కానక అజామిళుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడలలో తేలియాడుచున్నాడు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు కూడా కలిగిరి. ఇద్దరూ పురిట్లోనే చచ్చిపోయారు. మళ్ళా ఆమె గర్భము ధరించి ఒక కుమారుణ్ణి కన్నది. వారిద్దరూ ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టి పిలుస్తూ ఒక్క క్షణమైనను ఆ బాలుని విడువక ఎక్కడకు వెళ్ళినా వెంట పెట్టుకుని వెళ్తూ నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచున్నారు. కానీ నారాయణ అని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షం పొందవచ్చునని మాత్రం అతనికి తెలియకున్నది. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత అజామిళునికి శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునికి సిద్ధంగా ఉన్నాడు. ఒకరోజు భయంకరాకారములతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వాళ్లను చూచి అజామిళుడు భయం చెంది కుమారునిపై ఉన్న వాత్సల్యము వలన ప్రాణములు విడవలేక నారాయణ నారాయణ అంటూనే ప్రాణములు విడిచాడు. అజామిళుని నోట నారాయణ అను శబ్దం వినపడగానే యమభటులు గడగడ వణకసాగిరి. అదే వేళకి దివ్య మంగళాకారులు, శంఖ చక్ర గదాధారులు అగు శ్రీమన్నారాయణుని దూతలు విమానములో అచ్చటికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠానికి తీసుకుని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామిళుని విమానం ఎక్కించి తీసుకుని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకానికి తీసుకుని పోవుటకు మేమిచ్చటికి వచ్చేదము, కాబట్టి వాడిని మాకు వదలండి అని కోరగా విష్ణుదూతలు ఇలా చెప్పడం ప్రారంభించారు. ఇంతటితో కార్తీక మాసంలో 8వ రోజు పారాయణం సంపూర్ణం.